Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
మీకోసం కార్యక్రమంలో ప్రజల నుండి అర్జీలు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ శ్రీమతి తమిన్ అన్సారియా, సంయుక్త కలెక్టర్ గారు are Gopalakrishna, incharge DRO Visweswara Rao మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మీ దాయాదు మీ దాయాదు మీద చీటింగ్ కేసు వేయాలి కదా.
ఎలక్ట్రిసిటీ వాళ్ళ
మీ దాయాదు అమ్మేశారు. దాయాదు అంటే ఏంటి? అన్నయ్య కొడుకులా, తమ్ముడు కొడుకులా?
పిఎం చేసి ఇచ్చేసేస్తాము. డబ్బులు పే చేసి
మీ చిన్నాన్న పెదనాన్న అమ్మేశారా? అమ్మేశారు. అమ్మేశాక వాళ్ళు ఏమొచ్చి ఆ డాక్యుమెంట్ పెట్టుకొని ఆన్లైన్ లాయర్కి సంప్రదించాలి.
ఇప్పుడు నా పేరు ఎలా పోర్టల్, ఆన్లైన్ పోర్టల్ లేదని చెప్పి
సరే.
ఏమైంది లేదు మేడం.
ముందు ఎప్పుడైనా మీకు ఆన్లైన్ లో ఉండేదా?
గతంలో ఏం జరిగిందంటే మేము తెలంగాణ వలస వెళ్ళిపోయాం మేడం పనులకి. ఇక్కడ లేము, ఉండ్రాళ్ళని మేము చేయించుకోవాలి. కొన్నాళ్ళ తర్వాత ఏంది, అది పోర్టల్ లేదు, ఆన్లైన్ పోర్టల్ లేదు, పోర్టల్ వచ్చాక చేస్తామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. అది ఎందుకు లేదు పోర్టల్?
మీకు పాస్బుక్ ఉందా?
ఉంది మేడం.
మీ పేరు ఎవరి పేరు మీద ఉంది?
మా బావగారి పేరు మేడం. అంటే ఈ అమ్మాయి, వీళ్ళ అమ్మాయి నేను చేసుకున్నాను మేడం. అతను వచ్చాడు మేడం.
అంటే మీరెవరు?
ఇలా బావ కొడుకు అంటే ఇలా బావ.
మీరు ఎప్పుడు కూడా ఆన్లైన్ లో ఎక్కించలేదా?
లేదు మేడం, పోర్టల్ లేదంటారు. అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి మేడం. మిమ్మల్ని కొన్నాళ్ళ క్రితం ఆర్ఎస్లో తెచ్చుకుంటే అవి కూడా మేము డబ్బులు తెచ్చుకుంటాం మేడం. మళ్ళీ తర్వాత మళ్ళీ తెచ్చుకున్నాక మళ్ళీ పోర్టల్ లేదు, పోర్టల్ వచ్చాక చేస్తా ఉంటారు.
ఓకే, నేను ఆడియోని కలిసారా ఎప్పుడైనా? ఆడియో కలకండి.
ఆర్డీఓ ముగ్గురు ఆర్డీఓలు మేడం.
ఇప్పుడు ఉన్న ఆడియోని కలిసారా?
లేదు మేడం, పోర్టల్ లేదంటారు. ఎక్కడికి వెళ్ళినా అదే అంటారు.
ఓకే, నేను కనుక్కుంటాను ఎందుకు ఇష్యూ ఏంటి, పోర్టల్ అంటే ఎందుకు అలా చెప్తున్నారు. మీకు ఇప్పటిదాకా మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ లేదు కదా?
లేదు, ఫస్ట్ నుంచి లేదు మేడం, లేదు మేడం. తిరుగుతూ ఉన్నాం, 4.5 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం.
అదే మేడం. అది రెడ్ మార్క్ లో పెట్టేయండి మేడం.
ఏ విలేజ్ అమ్మా?
ఆమె ఎక్కేయలేదు. వాటి అబ్బాయి పేరు మీద 50 ఎక్కారు. మొన్న చనిపోయినాక ఎకరా 25 సెంట్లు ఎక్కించుకున్నారు మేడం సొంతంగా. నాకు తెలియకుండా. నేనేమో ఆడపిల్లని.
అయితే మామూలుగా అది మేమేం చేసినా అమ్ముకొని తిరుగుతున్నాడు అనమాట.
కోర్టులో జరుగుతుందా కేసు?
కోర్టులో వేసారు.
ఇప్పుడు ఉందా? కోర్టులో ఉందా?
బ్లాక్ లిస్ట్, బ్లాక్ లిస్ట్ లో పెట్టిస్తే రెడ్ మార్కులు తీసేపించిండు మేడం. తీసేపించి అమ్ముకోవడానికి తిరుగుతున్నాడు మళ్ళా. నన్ను ఏది ఇస్తున్నాడు మేడం, పొలం మొత్తం ఎక్కేసుకున్నాడు, స్థలాలు ఎక్కేసుకున్నాడు. మాకు ఇట్లా మా అబ్బాయిలు సార్లు పెడితే దర్శిలోనే ఎంఆర్ఓ పెట్టిస్తే రెడ్ మార్కులు తీసేపించుకున్నాడు మేడం.
కోర్టు నుంచి ఏ ఆర్డర్ ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఎప్పుడు తీపించుకున్నారు?
తీసేసి 10 రోజులు అయ్యింది.
10 రోజుల ముందు తీసారా?
మళ్ళీ ఎంఆర్ఓ కాడికి పోతే రెడ్ మార్క్ మళ్ళీ పెట్టలేదు.
ఎంఆర్ఓ తెలుసా మీరు? ఎంఆర్ఓ మీ పేరేంటి?
మన పసుపులేటి వెంకట. అది మళ్ళా
ఏ సర్వే నెంబర్? పసుపులేటి వెంకట. సర్వే నెంబర్ ఏంటి? అది ముందు డిస్ప్యూట్ రిజిస్టర్ లో ఉంది అన్నారు, పెట్టారట. తర్వాత 10 రోజుల ముందు తీసేశారు. ఇంకా కూడా కోర్టులోనే కేసు ఉంది, అయినప్పటికీ తీసేశారు అంటున్నారు. ఐడియా ఉందా అండి మీకు ఈ కేసు పైన?
అది కోర్టులో డిస్ప్యూట్ ఉందమ్మా, డిస్ప్యూట్ ఏం తీసేయలేదమ్మా.
అంటే ఇప్పుడు 10 డేస్ ముందు తీసేశారు, వారు అమ్మడానికి ట్రై చేస్తున్నారని చెప్తున్నారు.
తీసేశారు మేడం, తీసేశారు, తీసేశారు. ఆ నెంబర్ మీరు చూడండి మేడం, సెల్లులోనైనా తీసేశారు.
ఒకసారి
ఏదైనా అది జీరో ట్యాగ్ ఇట్లాంటిది ఏది ఉంటే తప్ప కానీ రివోక్ అయితే తహసీల్దార్ డిస్ప్యూట్ రిజిస్టర్ చేయలేము. జేసీ గారు
ఇక్కడ ఉందా డిస్ప్యూట్ రిజిస్టర్? చెక్ చేసి ఒకసారి చెక్ ఉంటే వారు అక్కడ తీసేయలేని అర్థం. అర్థమైందా?
ఇక్కడే ఉండేనా మేడం?
చెక్ చేస్తాం.
ఆన్లైన్లో ఏం కనబడుతుంది? ఆన్లైన్లో వాడి పేరు మీద గుట్టకి వాడి పేరు వాడు చేయించి అక్కడ ఉన్న ఎంఆర్ఓ నెంబర్ కొనుక్కొని అతను కూడా రాసి ఇచ్చాడు. ఏమైనా సార్ అక్కడ ఉన్న అధికారులు మమ్మల్ని ఒత్తిడి చేసి రాసి ఇచ్చారు, అంతేగాని పొలాల్లో వీళ్ళే ఉండాలని రాలేదు.
ఐడియా ఉందా?
పొలంలో మేమే ఉన్నాము, అన్నీ మాది, వాడు మాది పొలం అని చెప్పి కోర్టుకు వెళ్ళి
ఏంటి
కోర్టుకు వెళ్ళారా? కోర్టు ఏమనింది?
కోర్టు ఏమీ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
లాయరు మొత్తం ఎంత
మీరు ఇద్దరు చెప్తున్నది కూడా నాకు అర్థం కాలేదు. మీరు సరిగా చెప్తే నాకు అర్థం అవుతుంది, ఏం చేయాలో చెప్తాము. మీరు రౌండ్ రౌండ్ గా చెప్తే నాకు అర్థం అవుతుంది. ఉన్న ఫ్యాక్ట్స్ ని ఇక్కడ చెప్పండి, నిజం ఏదో అది చెప్పండి.
6 నెలలు ఇచ్చారు.
మేడం, 11 మంది కాలనీ 4 కింద ఒకే యాప్ వేసిన చైర్మన్కి ప్రైవేట్ వ్యక్తిని తీర్మానం ఇప్పించి అతనికి మా జీవితం మేము ముందుకు వెళ్ళిన ట్రాన్స్పోర్టేషన్ చేసి మొత్తం అతని అకౌంట్లో పోయేటట్టు చేశాం మేడం.
తర్వాత సమాచారం తర్వాత
మీరే అరేంజ్మెంట్ చేసుకున్నారు కదా.
అలా మేము చేయలేము. మా ఆర్డర్ మీ అధికారులు చేసినారు, మాకు ఇది అంటున్నారు. సరే, డబ్బులు పడ్డాయి, ఫస్ట్ బిల్ ఇచ్చారు. అయితే ఈ సెకండ్ టైం ఏమన్నారంటే, ఫస్ట్ మేమే ఉన్నాం మేడం. ఈ థర్డ్ పర్సన్ ఇది ఆఫీస్ వర్క్స్ కమిటీ చైర్మన్ కాంట్రాక్టర్ సరే అది ఒప్పుకొని తీసుకుపోయిండు. తర్వాత నా చెక్ ఇవ్వండి సార్, నేను మిగతా ఈ ట్యాంకర్ నేను డబ్బులు మేము ఇచ్చుకుంటాం కదా, సరే కాంట్రాక్ట్ ఫస్ట్ ట్యాంకర్ మా పేరు మీద తీర్మానం పాస్ చేశారు. నాకు 10 నెలలు ట్యాంకర్ మేము పెట్టుకుని ఇచ్చాము. ట్యాంకర్ మీకు అందరూ కలిపి ఇస్తాము అని చెప్తాను. ట్యాంకర్ మేము పెట్టి మేము ఇచ్చుకుంటాం. ఇదే ఒక ఇది మా నా పేరు మీద తీర్మానం ఇది. సెకండ్ అతని పేరు మీద అదే రోజు ఇచ్చాను తీర్మానం. సరే తీర్మానం ఇచ్చాను, నా డబ్బులు ఫస్ట్ బిల్ వచ్చింది.
ఎవరికి కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు?
లోకల్గా 11 మంది ట్రాన్స్పోర్టేషన్ చేశారు. 10 మందికి వాళ్ళు సెటిల్ చేసుకున్నారు.
అవి అర్థమైందండి, నాకు అర్థమైంది.
మేము డైరెక్ట్గా ఇతనికి ఇవ్వలేము మేడం. డైరెక్ట్గా మేము ఇవ్వలేము.
మీరు ఇది ఎవరికి ఇస్తారు? మీ సిస్టమ్ ఏంటి?
అదే సిస్టంలో ఎవరికైతే రిజర్వేషన్ కొంత ఇచ్చారో హ్యాబిటేషన్ కమిటీ
ఎవరి పేరు మీద రెజల్యూషన్ పాస్ చేశారు పంచాయతీలో? సో ఒక్కరికే కాంట్రాక్ట్ ఇచ్చారు కదా, ఎంత ఎన్ని నెలలకు ఇచ్చారు?
ఇచ్చారు ఇచ్చారు మేడం. డీటెయిల్స్ చూస్తాను, నేను
అదే డీటెయిల్స్ చూడండి. ఫ్యాక్ట్స్ నాకు మీకు క్లియర్ గా చెప్పాలి ఆఫీసర్ గారు.
డీటెయిల్గా చెప్తాను. అంటే ఇవి గుర్తులేదు మేడం, చాలా
ఓకే చూడండి, చూసి మీరు నాకు రాసి ఉండండి, మీ ప్రాబ్లం అవుతుంది, అర్థమైంది.
డీటెయిల్గా నేను రాసి చెప్తాను.
రాసి చెప్తారు. మీరు డీటెయిల్ గా ఫ్యాక్ట్స్ రాయాలి.
ఆయన చెక్ తీసుకుని అమెరికా.
డిపిఓ వెళ్ళండి వారి దగ్గర వెళ్ళండి. ఆన్లైన్ చేయండి. మీ పేరేంటి? మీకు ఏదైనా కాగితాలు ఉందా? కాగితాలు ఉందా? పాస్బుక్ ఏదైనా ఉందా? రిజిస్ట్రేషన్ మన ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైనా పాస్బుక్ మీరు కూర్చోండి. ఆరోగ్యశ్రీ.